హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to our channel Pooja sri Telugu vlogs. మేమైతే చాలా బాగున్నామండి. సో ఈ వీడియోలో ఏమంటే వరలక్ష్మి వ్రతం రోజు నేను ఏం ప్రసాదాలు చేశాను, ఎన్ని రకాల ప్రసాదాలు చేశాను, ఇంటిని ఎలా రెడీ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇక్కడ ఏమంటే నేను బెల్లం పొంగల్కి అండ్ పులుసన్నంకి రైస్ అనేది నానపెట్టాను. అండ్ కొంచెం చింతపండు కూడా నానపెట్టానండి పులుసన్నం కోసం. అండ్ గుగ్గిళ్ళు కూడా నానపెట్టాను. ఇక్కడ కొన్ని విడిగా తీసి పెట్టానండి వాయినాలకి. వాయినాలకి పెట్టేటివి నానపెట్టుకో అంటే ఉడకబెట్టకూడదు కదా, సో అవన్నీ విడిగా తీసి పెట్టాను. ఇవన్నీ మంచిగా కడిగి అట్లా సపరేట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు ఏమంటే గ్యాస్కి అట్లా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా ప్రసాదాలు అనేది స్టార్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ ఏమంటే నేను ఫస్ట్ రైస్ పెడుతున్నానండి, ప్లెయిన్ రైసు. అండ్ పులిహోరకి అండ్ దద్దోజనంకి ఇదే రైస్ అనమాట. రెండిట్లో నేను కలిపే చేస్తున్నాను. ఫస్ట్ పులిహోరకి అయితే ఫస్ట్ సగం రైస్ తీసేస్తాను, తర్వాత దర్జో దద్దోజనంకి ఇంకొంచెం ఉడకపెడతాను. సో అట్లా చేసుకుంటే టైం అనేది కలిసి వస్తుంది అనమాట మనకి. నేనైతే ఆ రోజు త్రీ ఓ క్లాక్కి అట్లా లేసానండి. త్రీ ఓ క్లాక్ లేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని దో స్నానం చేసి ప్రసాదాలన్నీ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకో పక్క పొంగల్కి పెట్టానన్నమాట. ఇవేమంటే పాలు పాలు కొంచెం కాసి పోస్తే పొంగట్లో విరిగిపోకుండా ఉంటాయి కదా, సో అందుకని ఇక్కడ పాలు కాద్దామని చెప్పి గిన్నె పెట్టానండి ఈ సైడ్. మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు, బాగా జరిగింది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే నేను చాలా బాగా చేసుకున్నాను, చాలా బాగా జరిగిందండి ఎప్పట్లాగే. లాస్ట్ ఇయర్ కూడా నేను అట్లాగే చేసుకున్నాను, ఈ ఇయర్ కూడా నేను ఇట్లాగే చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఏమంటే నాకు ఛానల్ లేదు, ఇప్పుడు ఏమంటే ఛానల్ ఉంది. ఇప్పుడు నాకు ఒక స్కోప్ వచ్చిందనమాట మీతో షేర్ చేసుకోవడానికి. సో పాలైతే కాగిపోయి అక్కడ గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఏమంటే పంచామృతం చేస్తున్నానండి నేను. పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి అండ్ తేనె అనమాట. ఈ ఐదు ఇండి ఇంగ్రీడియంట్స్తో చేస్తారు పంచామృతము. చాలా బాగుంటుంది, చాలా ముఖ్యం కూడా, అమ్మవారికి చాలా ఇష్టము. సో ఇంతకీ నేను ఎన్ని ప్రసాదాలు చేస్తున్నాను, ఏమేమి చేస్తున్నాను అని చెప్పలేదు కదా. నేను ఫైవ్ వెరైటీస్ ఆఫ్ ప్రసాదాలు అయితే చేస్తున్నానండి అమ్మవారికి. ఒకటి వచ్చి పంచామృతము, పరమాన్నము, పరమ పరమాన్నం అంటే బెల్లం పొంగలండి, బెల్లం పొంగలి, పులిహోర, దద్దోజనము చేస్తున్నాను. సో ఈ ఐదు చేస్తున్నాను అనమాట. పంచామృతము, పొంగలి, పులిహోర, దద్దోజనము, గుగ్గిళ్ళు. గుగ్గిళ్ళు మర్చిపోయాను, గుగ్గుళ్ళు చేస్తున్నాను. అంతే అనమాట. ఈ ఐదైతే నేను ఆ రోజు చేసుకోగలిగాను. పాపను పెట్టుకొని, చిన్న పాపను పెట్టుకొని అవన్నీ చేశానంటే నేను చాలా గ్రేట్నే చెప్పుకోవాలి. అప్పటికి పాప అయితే లేలేదు. ఇప్పటికి ఆ ప్రసాదాలు నేను చేయడం స్టార్ట్ చేసినప్పుడు టైం వచ్చి ఫైవ్ అట్లా అవుతుందండి. ఆ ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ లోపల ఆ ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆల్రెడీ పంచామృతం రెడీ అయిపోయింది. సో అదైతే నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏమంటే పులిహోరకి చింతపండు పులుసు తీసానండి. దాంట్లో నేను సాల్టు, పసుపు, ఒక రెండు పచ్చిమిర్చికాయలు అండ్ ఆయిల్ వేసి ఉడకపెడుతున్నాను అనమాట. కొంచెం దగ్గరగా బాగా ఉడకాలి ఇది, ఉడికితే బాగుంటుంది అనమాట. ఆ రోజైతే ప్రసాదాలు ఐదు ప్రసాదాలు చాలా టేస్టీగా ఉన్నాయండి.
మా హస్బెండ్ చెప్పారు చాలా బాగున్నాయి ప్రసాదాలు అని చెప్పి. సో అదైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే పులిహోరకి నేను పోపు పెడుతున్నాను. అండ్ పక్కన ఏమంటే ఇది దద్దోజనకు అనమాట. కొంచెం రైస్ అనేది తీసేసాను నేను. పులుసన్న పులుసన్నంకి రైస్ తీసి పెట్టాను. మిగిలిన రైస్ దాంట్లో ఉడకపెడుతున్నానండి. ఇంకొంచెం దద్దోజనంకి ఇంకొంచెం మెత్తగా ఉండాలి కదా. సో ఇటు పక్క అయితే మీన్ వైల్ నేను పోపు అనేది పెట్టుకుంటున్నాను. అన్ని పప్పులు వేసి ఎండుమిర్చి అండ్ కరివేపాకు ఆవాలు అవన్నీ వేసి పోపు పెట్టుకుంటున్నాను. సో అది కూడా అయిపోయింది అనమాట. ఇటు సైడ్ అయితే పరమాన్నం కూడా పెట్టాను కదా ఇందాక, చూసే ఉంటారు. దాంట్లో ఇలాచీ వేసానండి నేను. ఇప్పుడు ఇలాచీ వేసి అట్లా కలుపుతూ ఉన్నాను. సో బెల్లం కూడా వేసేసాను నేను, ఆ క్లిప్లో నేను తీయలేదు. ఇప్పుడు ఏమంటే పరమాన్నంకి నెయ్యి వేసి జీడిపప్పు ద్రాక్ష అనేది వేపుకొని దాంట్లో వేస్తున్నాను అనమాట. అన్ని ప్రసాదాలు అయితే చాలా బాగా వచ్చినాయి. అనుకోకుండా అందరు చెప్పారు, వాయినాన్ని తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ చెప్పారు చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని చెప్పి. సో అక్కడికైతే చాలా హ్యాపీ అనమాట నేను. ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇదంతా తీసుకొని నేను పరమాన్నంలో వేసేస్తున్నాను అనమాట. అంటే పొంగల్లో వేసేస్తున్నాను. చాలా బాగా మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకున్నాను. సో ఇక్కడ ఏమంటే మంచిగా అట్లా స్మెల్ వచ్చిందండి బాగా. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసాను నేను, దేవుడికి యూస్ చేస్తారు కదా, అంటే లడ్డూల్లో యూస్ చేస్తారు. ఆ పచ్చకర్పూరం కూడా వేసినందువల్ల మంచి స్మెల్ అయితే వచ్చిందండి. సో ఇక్కడికైతే పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా గుగ్గుళ్ళు ఒకటి ఉడకపెట్టాలి. అదేముందండి, జస్ట్ పొయ్యి మీద వేసేస్తే ఉడికిపోతాయి. ఇక్కడికైతే ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసేస్తాను హ్యాపీ హ్యాపీగా. అండ్ తర్వాత ఏమంటే నేను ముగ్గు వేయడానికి వెళ్తున్నాను అనమాట. ఆ రోజు పెద్ద వర్షమే వచ్చింది. మేము మార్నింగే లేసాం కదా, ఒకసారి వేసాము, అదంతా పోయింది. మళ్ళీ నేను అదంతా క్లీన్ చేసి మళ్ళీ ముగ్గు వేస్తున్నాను బయట. అప్పటికి సిక్స్ థర్టీ అట్లా అవుతుందన్నమాట టైము. జస్ట్ నేను అట్లా ఇంకో ముగ్గు వేసేసి జస్ట్ ముగ్గుతో వేసి వచ్చేసాను. ఇక్కడైతే అందులోపల మా అత్తమ్మ పులిహోర అయితే కలిపేశారు. సో నీట్గా ఆ పులుసుతో అంతా కలిపేశారు ఆ పోపు వేసి. తర్వాత నేను గడపకి పూజిస్తున్నాను అనమాట. ఇదైతే నేను ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఖచ్చితంగా చేస్తానండి. గడప పూజ మాత్రం నాకు చాలా ఇష్టము. శుక్రవారం మంగళవారం చేయకపోతే అదేదో చేయలేదే అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకు. చాలా మంచిగా అనిపిస్తుంది. గడప కూడా చాలా కలగా ఉంటుంది. ఎవరికన్నా చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవ్రీ శుక్రవారం మంగళవారం చేసుకోండి, చాలా మంచిదన్నమాట. నేను ఈ వీడియోలో అంతా అయితే షూట్ చేయలేదండి. తర్వాత నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. దాంట్లో అయితే నేను అమ్మవారికి ఏం ప్రిపేర్ చేశాను, ఎట్లా రెడీ చేశాను, ఎట్లా నేను ఆ కలసం పెట్టాను అనేది అన్నిటినీ నేను షేర్ చేస్తాను మీతో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి, నన్ను సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. ఒక కమెంట్ చేస్తే నాకు హ్యాపీ అనిపిస్తుంది. నా వీడియోస్ యూస్ అవుతున్నాయా లేదా, బాగున్నాయా లేదా అనేది నాకు కమెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే నేను కింద కూడా వేస్తానండి. ఆ అరుగు మీద కూడా నేను అట్లా పసుపు పూసి అట్లా కూడా ముగ్గు వేస్తాను. చాలా బాగుంటుంది, చాలా కలగా ఉంటుంది. సో అది అలవాటు అనమాట నాకు, అట్లా వేస్తూ ఉంటాను.
నాకు పెళ్ళయి త్రీ ఇయర్స్ అవుతుంది. సో నేను త్రీ ఇయర్స్లో టూ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫస్ట్ ఇయర్ అయితే చేసుకోలేదండి. అప్పుడు నేను ఆరాధ్యతో ప్రెగ్నెన్సీగా ఉన్నాను అనమాట. అప్పుడు చేసుకోకూడదని చెప్పి చేసుకోలేదు. తర్వాత నుంచి నేను ఖచ్చితంగా చేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట వరలక్ష్మి వ్రతం అంటే. అమ్మవారిని ప్రతి ప్రతిష్ఠించి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. Thank you so much అండి. నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఇంటి దైవంకి పూజ చేసుకోవాలి కదా ఎక్కడికి వెళ్ళినా కానీ, అందుకే నేను ఇంట్లో ఉండే దేవుడికి పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పూజ చేసేసుకొని నెక్స్ట్ అనేది నేను అమ్మవారిని ప్రతిష్ఠించుకొని కలసం అనేది పెట్టుకుంటాను కింద. సో ఫస్ట్ అయితే ఇక్కడ దీపం పెట్టేసుకుంటున్నాను. So thank you so much అండి వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ. ఈ వీడియోలో ఏమంటే నేను ఏం ప్రసాదాలు చేశాను, నేను ఇంటిని ఎలా రెడీ చేశాను అనేది మాత్రమే షేర్ చేశాను. సో నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను అమ్మవారి కోసం ఏం చేశాను, తోరణాలు కానీ వినాయకుడిని కానీ పీఠం కానీ నేను ఎలా ప్రతిష్ఠించాను, కలశాన్ని ఎలా ప్రతి ప్రతిష్ఠించాను అనేది మొత్తం షేర్ చేసుకుంటాను. సో ఖచ్చితంగా చూస్తూ ఉండండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇక్కడ వరకు వీడియోస్ చూసినందుకు. అండ్ ప్రసాదాలు నేనేం చేశాను అనేది నేను ఇక్కడ చూపిస్తాను. ఇదైతే పరమాన్నం అండి. పరమాన్నం అంటే పొంగలి. అండ్ ఇవంటి గుగ్గుళ్ళు అనమాట. గుగ్గిళ్ళు ఉడకపెట్టి పోపు అనేది పెట్టాను. ఇది దద్దోజనం అండ్ పులిహోర అండ్ పంచామృతం అనమాట. అంతే. సో ఇవన్నీ చేశాను. ఈ బెల్లం ఏంటంటే విఘ్నే విఘ్నేశ్వరుడికి పెట్టాలన్నమాట, అందుకే అట్లా పెట్టాను పైన. So thank you so much అండి ఇక్కడ వరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం, ఓకేనా? Take care, bye.